Biggboss season 9 లైవ్లో ప్రస్తుతం తనూజ వంటగదిలో తన పని తను చేసుకుంటూ ఉంటే ఇమాన్యుయల్ అలానే కళ్యాణ్ వచ్చి తనూజని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక ఇమాన్యుయల్ కామెడీ టైమింగ్ అయితే అద్భుతం అని చెప్పొచ్చు. ఒక్కొక్క డైలాగు ఒక్కొక్క టైంలో వేస్తూ ఉంటాడు. ఇకపోతే కళ్యాణ్ తనూజ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. తనూజను వంట కోసం ఏదో ఒక కామెడీ వేలో మాట్లాడుతూ ఉంటే ఇక ఈ రొట్ల కర్ర ఇరిగేలాగా నిన్ను కొడతా కళ్యాణ్ అంటూ డైలాగ్ వేస్తూ ఉంటుంది తనూజ. అయితే అక్కడే దివ్య చపాతీ పాముతూ అలానే తనూజ కూడా చపాతీ పాముతూ ఉంటే కళ్యాణ్తో పాటుగా ఇక ఇమాన్యుయల్ కూడా జతయ్యి ఇమాన్యుయల్ వచ్చి అంటాడు, అబ్బా ఈరోజు చపాతీలు బాగా చేస్తున్నారే, నేను ఈరోజు ఎలా అయినా చపాతీ తినాల్సిందే అంటే దివ్య ఏ అని అడుగుతుంది. ఏ అంటావేంటి, ఇంత అందమైన అమ్మాయి చేతులతో చపాతీ చేస్తుంటే నేను తినకుండా ఎలా ఉంటాను, తనూజ లాంటి అందమైన చేతులతో మెల్లగా అలా చపాతీలు పాముతూ ఉంటే ఆ చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉంటాయి తినడానికి అన్నట్టు కామెడీ చేస్తూ ఉంటాడు ఇమాన్యుయల్. ఇక తనూజ నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ ఆ పక్కకి వచ్చి తనూజని చూస్తూ ఇమాన్యుయల్తో ఇది నా పిల్లరా అన్నట్టు ఓ ఎక్స్ప్రెషన్ అయితే ఇస్తాడు. ఇక్కడ ఫోటోలో మీరు చూసినట్లయితే ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి అన్నది క్లియర్గా అర్థమైపోతుంది. ఇక ఇమాన్యుయల్ అలానే కళ్యాణ్ తనూజ చేసే చపాతీల పైన కామెడీ చేస్తూ ఉంటారు. అయినా ఎవరు చేస్తారు ఇంత సాఫ్ట్గా ఇంత అందమైన చేతులతో మెత్త మెత్తని చేతులతో మెత్త మెత్తని చపాతీలు చేస్తుంటే అబ్బా తినడానికి నోటికి ఆ రుచే వేర్రా అంటూ ఇమాన్యుయల్ ఇక ఒక్కొక్క పంచు వేస్తూ ఉంటాడు. ఇక ఇమాన్యుయల్ కామెడీ టైమింగ్ ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కదా. ఇమ్ము కామెడీ చేస్తే నవ్వాల్సిందే. ఇక తనూజతో చేసే కామెడీ biggboss సీజన్ 9లో ఒక నెక్స్ట్ లెవెల్. ఇక పక్కనే ఇక కొంటె చూపులు చూస్తూ కళ్యాణ్ ఒక పక్క, అలానే ఇమాన్యుయల్ మరో పక్క తనూజని ఓ ఆట ఆడిస్తున్నారనే చెప్పాలి లైవ్లో. ఇక లైవ్లో చపాతీలు చేస్తూ బిజీగా ఉన్న తనూజని డిస్టర్బ్ చేయడానికి వీరిద్దరూ సిద్ధమయ్యారు. దాంతో ఇద్దరు కోతులు పక్కకు వెళ్తారా లేదా, నన్నెందుకు డిస్టర్బ్ చేస్తున్నారు అని తనూజ వాళ్ళిద్దరినీ ఇక ఆ రొట్లు కర్రతో పరిగెట్టించడం మొదలుపెట్టింది. ప్రస్తుతం లైవ్లో జరుగుతున్న ఈ ఫన్పై మీ ఫీలింగ్ ఏంటి అన్నది కామెంట్ చేయండి.